N L hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
కావలి మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ మృతి తీరని లోటని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ప్రభుత్వ లాంఛనాలతో మాగుంట పార్వతమ్మ అంత్యక్రియలు నిర్వహించాలని అధికారులకు ఆదేశించారు. ప్రభుత్వ లాంఛనాలు ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. నారాయణ ఆదేశాల మేరకు జిల్లా అధికారులు ప్రభుత్వ లాంఛనాలతో మాగుంట పార్వతమ్మ అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా పోలీసులు గార్డ్ ఆఫ్ ఆనర్ చేయనున్నారు. ఈ కార్యక్రమం మొత్తం ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. కావలి మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ మృతి తీరని లోటని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ప్రభుత్వ లాంఛనాలతో మాగుంట పార్వతమ్మ అంత్యక్రియలు నిర్వహించాలని అధికారులకు ఆదేశించారు. ప్రభుత్వ లాంఛనాలు ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. నారాయణ ఆదేశాల మేరకు జిల్లా అధికారులు ప్రభుత్వ లాంఛనాలతో మాగుంట పార్వతమ్మ అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా పోలీసులు గార్డ్ ఆఫ్ ఆనర్ చేయనున్నారు. ఈ కార్యక్రమం మొత్తం ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది.